ఘనత కలుగునుగాక. దేవుడు మనలను ప్రేమించి జనవరి 9వ తారీఖు దినాన్ని మనకిచ్చినారు. అందులకు ఆయనకు స్తోత్రము ఘనతయు చెల్లిస్తున్నాం తండ్రి, చెల్లిస్తున్నాము. ప్రభునందు ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ క్షేమమేనండి? రాత్రంతయును దేవుని కృపలో వర్ధిల్లి ఆయన కాపుదల్లో సుఖనిద్ర ఇవ్వబడి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను. చాలా సంతోషం. ఈరోజు మనం దేవుని మహాకృపలో దివ్యవాక్యాన్ని ధ్యానిద్దాం, ఆయన నామాన్ని ఘనపరుద్దాం. నిన్నటి దినాన్ని మనం ఆదికాండము 7వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం ధ్యానించినాము. ఈ దినాన్ని 2వ వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం. పవిత్ర జంతువులలో ప్రతి జాతి పోతులు ఏడును, పెంటలు ఏడును, పవిత్రములు కాని జంతువులలో ప్రతి జాతి పోతును పెంటయు రెండును, ఆకాశ పక్షులలో ప్రతి జాతి మగవి ఏడును ఆడవి ఏడును, నీవు భూమి మీద అంతటి మీద సంతతిని జీవముతో కాపాడునట్లు నీ యొద్ద ఉంచుకొనుము. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ప్రేమ నమ్మకమైన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. చదవబడిన లేఖనాల ద్వారా ఈరోజు లైవ్లో పాల్గొన్న వారికి, అలాగే తర్వాత వినేవారికి మీ దేవుని ఆశీర్వాదాలు కలగచేయండి. నాయన, మా యొక్క స్థానిక సంఘాన్ని, సంఘ విశ్వాసులను మీ కుమారుడైన యేసుక్రీస్తులో బలపరచండి. నాయన, సమస్యలు కష్టాలు నీ దగ్గరికి తీసుకుని వస్తున్నాం. తీర్చు దేవుడవు, ఆదరించువాడవు, కృప చూపించండి. ఆయన లైవ్లో పాల్గొని వీడియో వీక్షిస్తున్న ప్రియులలోనూ కూడా మీ కార్యాలు చేసి ఆయన వారు అనుదినము నీ శక్తి చేత బలము చేత కాపాడబడే భాగ్యము దయచేయండి. నాయన, వాక్యమైన దేవ, మీరే ప్రత్యక్షమయ్యి మా యొక్క ఆత్మకు ఆహారం దయచేసి మమ్మలను బలపరిచి స్థిరపరచుమని, మాతో మీరు మాట్లాడమని యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, నిన్నటి సమయంలో మనం 7వ అధ్యాయము మొదటి వచనంలో ఉన్న విశేషాలు ధ్యానించినాము. మనం దేవుని కృపలో మరి రాత్రి కూడా వాక్యము అందించినాను. కానీ రాత్రి వాక్య ధ్యానం చేసినప్పుడు ఆడియో ఎందుకో వినబడలేదు. ఇప్పుడు మీకు ఆడియో వినపడుతుంది కదండి, చాలా సంతోషం. ఆడియో వినబడలేదు, అందుకు మళ్ళీ దాన్ని డిలీట్ చేసేయడం జరిగిందన్నమాట. మరి ఈరోజు మనం 2, 3 వచనాలు మనం చదువుకున్నాం. ఇక్కడ మనం చదువుకున్నప్పుడు ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. నోవహు ఓడల్లో పవిత్రమైన జంతువులు ఉన్నాయి, పవిత్రము కాని జంతువులు ఉన్నాయి. ఓడలో ఎన్ని రకాలైన జీవులు ఉన్నాయి అని అంటే 7000 రకాలైన జీవరాశులు ఉన్నాయి. మరి 7000 రకాలైన జీవరాశులలో ఏది కూడా ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి అది పోటీ పడటం కానీ, చంపుకోవటం కానీ, ఇంకొకటి చేయటం కానీ ఏమీను లేవు. ఒకదాని మీద ఒకటి ఏమీ అలా కలగకుండా అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. అంటే ఇక్కడ మనము బాగుగా అర్థం చేసుకోవచ్చు, ఒకదాని మీద ఒకటి కలిసి చక్కగా ఉన్నాయి. అలాగనే ఈ ప్రపంచం చివరిలో యేసు ప్రభు వచ్చినప్పుడు భూమి మీద జరగవలసిన కార్యాలన్నీ జరిగిన తరువాత, అంటే యెషయా 2వ అధ్యాయము, యేసు ప్రభు ఇంకా చాలా అధ్యాయాల్లో ఉన్నటువంటి తీరుగా ఈ భూమి మీద క్రీస్తు రాజ్యం, మెస్సియా పరిపాలన జరిగే కాలంలో తోడేళ్ళు దగ్గర గొర్రెపిల్లలు పడుకుంటారు. ఆ పరిశుద్ధ పర్వతం మందు ఏది ఎవరికి హాని చేయదు. అలాంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి ఈ పరిపాలన భూమి మీద ఉంటుంది. ఆ సమయంలో మనుషులు గర్వం అణిచివేయబడతారు. ఆ సమయంలో యుద్ధములు చేయుట ప్రపంచములో మానివేసే కాలం. అలాంటి కాలం అంటే ఎలాంటి రోజులు వస్తాయో చూడండి. ఆ దినాల్లో జంతువులు నోవహు ఓడలో ఉన్నట్టుగా ఆనాడు ఉన్నటువంటి ప్రజలతో కలిసి ఉంటాయి అవి. అయితే ఆ ప్రజలలో నీవు నేను కూడా ఉండగలుగుతాం. ఈ జంతువుల మధ్యన, ఈ జీవరాశుల మధ్యన నోవహు కుమారులు, కోడళ్ళు, తన భార్య ఉండినట్లుగానే ఈయన ఇలా ఉన్నట్టుగానే మనం కూడా ఉంటాం. ఇక్కడ ఒక విషయం గమనించండి. యేసు ప్రభువారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన లేచి ఆత్మ శరీరముతో ఉన్నట్లుగానే ఆ మెస్సియా రాజ్యములో, ఆ పరిపాలనలో మనం కూడా ఆత్మీయంగాను ఆత్మ శరీరంతోనూ సజీవులుగాను భూమి మీద ఉంటాము. ఇంత గొప్ప భాగ్యమో చూడండి. ఈ లేఖనాలు నమ్మిన వారు సంపూర్ణమైన దేవుని లేఖనాల జ్ఞానాన్ని పొందుకున్నవారని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. చాలామంది నమ్మలేని స్థితిలోనున్నారు. ఆయన మన కొరకు నీతి పరిపాలన భూమి మీద జరిగిస్తాడు. నోవహు ఓడలో జీవరాశులు మనుషులు కలిసి ఉన్నట్లు ఏదేను వనములో ఆదాము హవ్వ, ఏదేను వనములో ఆదాము హవ్వ సమస్త పశువులు ఆయన పేర్లు పెట్టాడు. అవన్నీ కలిసి ఉన్నట్టుగానే రాబోతున్న క్రీస్తు రాజ్య పరిపాలనలో, యెహోవా దినములో, యెహోవాను ఘనపరిచే రోజుల్లో భూమంతా పరిశుద్ధ పర్వతముగా ఉండే కాలం ఒకటి రాబోతుంది. అందుకు విశ్వాసులమైన మనము గొప్ప భాగ్యవంతులమని జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకనంటే నోవహు ఓడలో కలిసి ఉన్నట్లుగా మనం కూడా ఆయనతో కలిసి ఉంటాము. కాబట్టి మనము తిరిగి లెగిస్తాము, ప్రభుతో ఉంటాము, ప్రభుతో దిగుతాము, ప్రభుతో భూమి మీద ఏలతాము. ఎన్ని రిఫరెన్స్లు ఉన్నాయో ఇలాగా. కాబట్టి నోవహు ఓడలోనికి నీవు ఉంచుకో అన్నప్పుడు ఈ జంతువులన్నీ కూడా నోవహుతో చెప్పినట్లుగా ఈ జంతువులు కూడా ఓడలోనికి ప్రవేశించాయని లేఖనాల్లో మనం చూస్తున్నాం. జతల జతలుగా 9వ వచనంలో కనపడుతుంది.
ఈరోజు మనం ఏ జంతువుని పిలిచినా వస్తుందా? ఒకవేళ ఏ జంతువు పిలిచినా అది మనకు అలవాటు అయ్యి ఉండాలి, మనకి సాధు జంతువుగా ఉండాలి. ఇలాంటి పరిస్థితులు అయితే మనతోటి ఉంటుంది. కాబట్టి ఈ 2, 3 వచనాలలో నోవాహుతో అన్నాడు, నీవు భూమి అంతటి మీద సంతతిని జీవముతో కాపాడునట్లు నీ యొద్ద ఉంచుకొనుమని ఆజ్ఞాపించారు. ఇక్కడ చూడండి, ఈరోజు పలానా పులుంది, పలానా ఏనుగుంది, ఈరోజు పలానా సింహం ఉంది అని అంటే ఇలాగా నీటిలో జీవించగలిగినవి, ఆకాశమందు జీవించగలిగినవి తప్ప ఆకాశమందు ఎగిరేవి, భూమి మీద సంచరించేటువంటివి, అనగా నీటిలో మునిగితే చనిపోయి 7,000 రకాలైనటువంటి జీవరాశులన్నీ కూడా ఓడలోనికి వచ్చాయి. ఇంకా కొన్ని వేలాది రకాలు నీటిలోనే ఎప్పుడు అవి నివాసం ఉంటాయి. నీటిలో ఉన్నవి అనేకమైనవి మనకి కనపడుతున్నాయి. ఆకాశమందు భూమి మీద సంచరించేవి అన్నీ కూడా ఓడలో నుండి తిరిగి మరలా మనకి ఈరోజు కనపడుతున్నాయి. ఈరోజు కనపడుతున్నాయి అంటే ఆ రోజున ఓడలోనికి వెళ్ళాయి. ఉంచుకున్నాడు. తన కుటుంబమును కాపాడినట్లుగానే తన కుటుంబము ఓడ బయట ఉంటే మరణమున్నట్టుగానే ఇవి ఈ 7,000 రకాలైన జీవరాశులు కూడా ఓడ బయట ఉంటే వాటికి కూడా ప్రమాదమే గనుక దేవుడు మనము జీవించటానికి ఇప్పుడు మనము చూడండి, కోడి తింటున్నాం, మేకను తింటున్నాం, మనకిష్టమైన జంతువులు తింటున్నాం. అలా కాపాడబడటానికి ఆ రోజుని నోవాహు ఓడలోనికి నువ్వు ఉంచుకోవాలి అన్నప్పుడు అలాగేనని దేవుడు మాటకు చెప్పుకున్నాడు. 4వ వచనంలో, ఎందుకనగా ఇంకను 7 దినములకు నేను 40 పగళ్లను 40 రాత్రులను భూమి మీద వర్షం కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదునని నోవాహుతో చెప్పెను. తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారం నోవాహు యావత్తు చేశాడు.
ఏమని ఆజ్ఞాపించాడంటే, నీవు నీ ఇంటి వారు ఓడలోనికి రావాలి, బయట మరణం ఉంటుంది. జంతువులు ఓడలోనికి రావాలి, బయట మరణం ఉంటుంది. ఎందుకంటే నేను 40 దినాలకి, నేను 40 రాత్రింబగళ్ళు నేను వర్షాన్ని కురిపించబోతున్నాను అని దేవుడు ఆజ్ఞాపించినట్టుగా మరి నోవాహు యావత్తు చేసెను. ఇది నాన్న మన ప్రభువు మనకు ఆజ్ఞాపించినట్లుగా యావత్తు చేయగలిగినటువంటి వారంగా మన జీవితంలో మనం ఉండవలసిన వారమై ఉన్నాము. ఈరోజు ఇంతటితోటి వర్తమానాన్ని ఆపుకుని ప్రార్థన చేద్దామండి. ఆ దేవుడు ఈ లేఖన భాగాలు మన కొరకై దీవించునుగాక. కొత్త నిబంధనలో మన ప్రభు అయిన యేసుక్రీస్తును గురించి మనము ఈ రీతిగా ఒక మాటను ఆలోచన చేద్దాము. ఆ మాట ఏమిటంటే, ఆయన అపోస్తులు 3వ అధ్యాయము, అపోస్తులు 3వ అధ్యాయము 14 వచనం, మీరు పరిశుద్ధుడును నీతిమంతుడైన వానిని నిరాకరించి నరహంతకుడైన మనుషుని మీకు అనుగ్రహించమని అడిగితిరి. మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము. మన ప్రభువుని అప్పజెప్పింది యూదులు. ఆ తర్వాత ప్రభు సమాధిలో నుండి దేవుడు తిరిగి లేపినారు. దేవుడు తిరిగి లేపినాడు యేసుక్రీస్తుని. కాబట్టి అపోస్తులు ఏమంటున్నారంటే, మీరు బరబ్బాను అడిగారు, బరబ్బాను అడిగారు, కానీ నీతిమంతునైన వానిని సిలువ వేయండి అని చెప్పినారు. కానీ దేవుడు మూడో రోజుని ఆయన్ని లేపెను, అందులకు మేము సాక్షులం. ఆయన యందు విశ్వాసం ఉంచండి, రక్షింపబడతారు అని. కాబట్టి ఈరోజు రోమన్ క్యాథలిక్ అయినా యేసు ప్రభువుని అంగీకరించాలి, ఒక యూదుడైనా యేసు ప్రభువుని అంగీకరించాలి. అలాగే ఒక సామాన్యులు ఎవరైనాను సరే యేసు క్రీస్తు నందున్న వారే జీవం పొందుకుంటారు, పరలోకానికి వెళ్తారు. ఓడలోనికి ప్రవేశించి బయటున్న మరణాన్ని ఎలా తప్పించుకున్నారో యేసుక్రీస్తు జీవములోనికి వచ్చిన వారు రాబోతున్న ఉగ్రతను, మరణాన్ని తప్పించుకోగలుగుతారు. ఈ లైవ్ ద్వారా ఇంతవరకు వాక్యం వింటున్న మీలో ఎవరైనా ఇంకా ప్రభుని నమ్ముకొనకపోతే ఈ దినాన్ని యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి రాబోతున్న ఉగ్రతను తప్పించుకోవాలని మీకు సువార్త సత్యాన్ని తెలియజేస్తున్నాము. ఈ మాటలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఆమేన్. ఈరోజు శుక్రవారము మందిరములో విజ్ఞాపన ప్రార్థన ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు జరుగుతుంది. ఎవరైనా ఏదైనా అవసరతలుంటే మరి తెలియచేయండి. 9949830868కి తెలియచేయండి. లేనిచో ఈ వీడియో క్రింద కామెంట్లో మీ అవసరతలు తెలియచేయవచ్చు. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు నాయన ఈ రీతిగా నీ పాదాల దగ్గర మరి వాక్యం వినడానికి సహాయం చేస్తూ వచ్చినావు. అందులకు నిన్ను స్తుతించి ఘనపరుస్తున్నాం. నీ నామములో నీ ప్రియులు విన్నారు, వారికి నాయన మీ జ్ఞానం దయచేసినారు. ఒక దినం మాకు ఇచ్చినారు. ఆ దినమందు పరిశుద్ధ పర్వతంగా భూమి మీద ఉంటుందని నోవహు ఓడలో జంతువులు జీవరాశులు ఎట్లా కలిసి ఉన్నాయో, ఏదైనా వనములో మేము ఎట్లాగా ఆదాము హవ్వలు ఎలా కలిసి ఉన్నారో, అలాగనే మీ కుమారుడైన యేసు ప్రభుతో ఆత్మీయులమైన మేము కూడా సజీవులుగా ఉండి జంతువులతో భూమి మీద ఏక పరిశుద్ధ పర్వతంగా మమ్మల్ని మీరు ఒకరోజు ఉంచబోతున్నారన్న విషయం ఈరోజు నీ ప్రియులు విని విశ్వాసముంచి నీలోనికి చేర్చబడుతూ నాయన మీ కుమారుడని యేసుక్రీస్తునందు విశ్వాసములో బలం పొందుకుంటున్న దానికై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. రాత్రంతయు కాపాడి జనవరి 9వ తారీఖు మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన ఈ జనవరి 9వ తారీఖు దినాన్న నాయన నీ ప్రియులమైన మేమందరం నాయన ఇంకాను ఆధ్యాత్మికంగాను విశ్వాసంగాను నీ కుమారుడని యేసుక్రీస్తులో వర్ధిల్లే మహాకృప మాకు దయచేయండి నాయన. ఈ దినమందు నా ప్రభా మరి నాయన గల్ఫ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు నాయన ఏ రీతిగా మరి వారు కష్టాలు పడుతున్నారు, శ్రమలు పడుతున్నారో నీకు తెలుసు నాయన. రష్యా దేశంలో నాయన నీ ప్రియులు నాయన వెళ్ళి ఉన్నారు. నా ప్రభా మీరు సహాయం చేయండి. అక్కడున్న మరలా మోసం ఎదురవుతుందని విన్నాం నా తండ్రి. వాతావరణం బాగోలేదు, సమస్యలు ఎలా ఉన్నాయి నాయన, వారు ఏం చేయాలో మరి నీ దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నారు. కృప చూపించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. అలాగే నాయన మరి సహోదరులు నాయన దుబాయ్లో ఉన్నటువంటి వారిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారిని బలపరచండి, ఆదరించండి. అబుదాబిలో ఉన్న వారిని మీ కృపలో బలపరచండి నాయన. నాయన సౌదీ అరేబియాలో మా తెలుగు వారు నాకు తెలిసిన వారు అనేకులు ఉంటుండగా మీ కృపలో బలపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఖత్తర్లో ఉన్నటువంటి వారిని బలపరచండి, ఆదరించండి నాయన. అక్కడ నాయన చాలా మంది ఉన్నారు, మా ప్రియులు ఉన్నారు నాయన, సహాయం చేయండి నాయన. యవ్వన బిడ్డలు ఉన్నారు, వివాహాలకు కొరకు ఎదురు చూస్తున్నారు, కృప చూపించండి. డ్రైవర్లుగాను ఉన్నారు, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన యొక్క సహోదరులు ఉన్నారు, దర్శించండి. సహోదరులు ఉన్నారు నాయన, దర్శించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బెహరాన్లో ఉన్నటువంటి ప్రియుల కొరకై ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆదరించండి నాయన, మేలు చేయండి నాయన. మరి ఆయా సమయాల్లో మాతో మాట్లాడుతూ నాయన ఉన్నారు నాయన, వారిని బలపరచండి నాయన. నాయన మరింతగా లోతుగా విశ్వాసంగా వారు ఏదైతే కోరుతున్నారో, వారి కుటుంబాలు ఇక్కడ ఎలా ఉండాలని ఆశిస్తున్నారో నాయన నీవే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నాయన మస్కట్లో ఉన్నటువంటి వారిని దర్శించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయన మలేషియాలో నాయన నీ ప్రియులు తెలుగువారు ఉండి పనిచేసుకుంటూ ఉన్నారు, సహాయం చేయండి. అమెరికాలో నీ తెలుగువారు నాయన ఉన్నారు, కృప చూపించండి. మాకు తెలిసిన వారు ఉన్నారు, మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాము. లండన్లో నీ ప్రియులు నాయన మరి పరిచర్య చేస్తుంటుండగా కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. ఇజ్రాయెల్ దేశంలో నాయన మరి నీ ప్రియులు చాలామంది మా వారు అక్కడ ఉండి పని చేసుకుంటూ ఉన్నారు, కార్యం చేయండి నాయన. వారు అక్కడ క్షేమంగా ఆశీర్వాదకరంగా దీవెనకరముగా మీలో ఉండే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. కృపామయుడు దయామయుడు నాయన, నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన, సమస్తము నీకు సాధ్యము. నీ కృపతో నింపి కాపాడండి నాయన. ఈ దినాన్న సంఘాన్ని బలపరచండి, సంఘస్థులను విస్తరింపచేయండి. ఈరోజు సంఘమంతా విజ్ఞాపన ప్రార్థన కూడుకలోనికి చేరే భాగ్యము దయచేయండి. ఈ దినమంతటిని బట్టి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ, ఇది మొదలుకొని నీ రాకపోకలైంది యెహోవా నిన్ను కాపాడనన్న వాగ్దానం చొప్పున మా అందరికీ ప్రయాణాల్లో తోడుండండి, డ్యూటీల్లో తోడుండండి. మేము చేస్తున్న మీ చిత్తములో ఉన్న ప్రతి వ్యాపారంలోను అన్నిటిలోనూ వ్యవసాయం చేస్తున్న సహోదరులు సహోదరులను దర్శించమని ప్రార్థిస్తూ మీరే మహిమ పొందుకోమని నాయన ప్రతి అవసరత తీర్చండి. యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇంతవరకు లైవ్లో పాల్గొన్న వారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే సహోదరుల కొరకు మేము ప్రార్థన చేస్తున్నామండి. మీ ఉద్యోగాల కొరకు అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. చాలా సంతోషం అండి. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ లైవ్ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. ప్రభు చిత్తమైతే మరలా సోమవారాన్ని మీకు దేవుని వాక్యాన్ని అందిస్తాం. అప్పటి వరకు దేవుడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. వందనాలండి.